ఇందుకూరుపేట మండలం బీసీ కాలనీలో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు కోవూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పోలవరం రెడ్డి దినేష్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీలో మహానటుడిగా, రాజకీయాల్లో రారాజుగా, పేదలకు అండగా ఎన్టీఆర్ నిలబడ్డారని, ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వహించారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు వీరేంద్ర నాయుడు, కిషోర్ బాబు, రంగారావు, ఎన్టీఆర్ కుమార్, చంద్రయ్య, రామచంద్రయ్య, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
దో అక్కడ మైక్ లేందా ఆపేసుకుంటే ఏ గమ్ముండ్రా అన్నా పోదా. అటే ఉన్నాడు ఇదో గమ్ముగా ఉండండి, ఏంటి అసలు గమ్ముగా ఉండండి. ఓకే సోదరా.
అందరికీ నమస్కారం. ఈ రోజున మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, అటు సినీ రంగంలో అలానే రాజకీయంగా ముందుకు ఎదిగిన రారాజుగా బ్రతికిన వ్యక్తి, సినీ రంగంలో ఎన్నో బిరుదులతో పాటు విశ్వవిఖ్యాత నట సార్వభౌమగా కీర్తింపబడుతున్న స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ తేదీ ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు ఇందుకూరుపేట మండలంలోని కొత్తూరు గ్రామంలో ఇస్తూ ఆయనకి స్మరించుకుంటూ ఆయన స్ఫూర్తితో అందరం కూడా ముందుకు సాగాలని చెప్పి ఈ రోజున మేమందరం కూడా ప్రతిజ్ఞ పూర్ణం. ఈ రోజున మనం చూస్తున్నాం, స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి గురించి మాట్లాడుకుంటే ఆయన అతి తక్కువ సమయంలోనే తొమ్మిది నెలల వ్యవధిలోనే ఆయన రాజకీయ పార్టీ పెట్టి అధికారం చేపట్టి ప్రజలకి మంచి చేయాలి, సేవ చేయాలని చెప్పి ఆ రోజున ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతునే వాళ్ళు. ఉండడానికి ఇల్లు లేదు, చాలా మంది తినడానికి బియ్యం లేక, కట్టుకోవడానికి గుడ్డ లేక చాలా మంది ఇబ్బంది పడుతుంటే కూడు గుడ్డ నీడ ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి ఒక సంకల్పంతో ఆ రోజున ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలానే బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు అందరూ కేవలం ఓట్లు వేయడానికి తప్ప ఎవరు కూడా రాజ్యాధికారం పొందకుండా ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పార్టీ పెట్టిన తర్వాత బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి పెద్దపీటేస్తూ వాళ్ళందరికీ రాజ్యాధికారం ఇస్తూ వాళ్ళందరికీ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా కూడా ముందుకు తీసుకెళ్లిన ఘనత స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. అలానే మహిళలకి ఆస్తిలో సమాన హక్కులు కల్పించారు, అలానే రిజర్వేషన్ కల్పించారు. ప్రత్యేకించి మహిళల కోసం విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేసి, యూనివర్సిటీలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ చదువు కోసం ఆ రోజున ఆయన పాటుపడ్డారు. అలానే సంక్షేమాన్ని ఆంధ్ర రాష్ట్రానికే కాకుండా భారతదేశానికే మొట్టమొదటిగా అందించిన ఆది పురుషుడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఇవాళ ఏ భారతదేశంలో ఏ పార్టీ, పొలిటికల్ పార్టీ పెట్టిన సంక్షేమ పథకాలు ఉన్నా ఆ పార్టీలన్నిటి కూడా మూలము ఆర్జం వేసింది శ్రీ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఇవాళ ఆయన వర్ధంతి సందర్భంగా ఈ రోజున మేము ఆయనకి ఘన నివాళులు ఏర్పాటు చేస్తున్నాము. ఆయన స్ఫూర్తితో నారా చంద్రబాబు గారు కూడా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. గతంలో స్వర్గీయ శ్రీ నంద